70 సంవత్సరాలు గడిచిపోతుంది. 1 కాదు, 2 కాదు, 10 కాదు, 20 కాదు, 30 కాదు, 70 సంవత్సరాలు చెరలో ఉన్నప్పుడు ఇంకా మా బతుకులు ఇంతే, ఇక్కడే ఇక్కడే మేము చచ్చిపోయేది అని వారు తలస్తూ ఉన్నప్పుడు తన భక్తుడైనటువంటి దానియేలు గారి ద్వారా రాజు మనసును మార్చినటువంటి దేవుడు విడుదలనిచ్చిన తర్వాత వీళ్ళు బయటకు వచ్చినట్టు చెప్తున్నటువంటి మాట, మేము కలకనిన వారి వలె ఉంటిమి అంటున్నాడు 2వ వచనంలో. మనము కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను అంటున్నాడు. ఎందుకు నవ్వు ఉంది? చెర నుంచి బయటకు వచ్చేసారు. అసలు అనుకోలేదు, కలకన్నారు, మేము బయటికి వెళ్ళగలమా, బయటికి వెళ్ళగలమా, ఇంకా మా జీవితాలు ఇక్కడే అని అనుకున్నారు. కానీ కలకనిన వారి వలె ఉన్నారు, వారి నోటి నిండా నవ్వు ఉంది, వారు ఆనంద గానముతో నిండి ఉన్నారు అని ఎవరు చెప్పుకుంటున్నారు? అన్యులు చెప్పుకుంటున్నారంట. ఎవరు అన్యులు? దేవుణ్ణి తెలియని వారు, దేవుని కార్యములను చూడనటువంటి వారు. వారు ఇశ్రాయేలు గురించి చెప్పుకుంటూ ఉన్నారు. ఈ రోజున మనం గురించి, మన ప్రవర్తన గురించి అన్యులు చెప్పాలి. అబ్బాయి వీళ్ళు దేవుని పిల్లలు, వీళ్ళు దేవుని అనుసరించి నడిచేటువంటి వారు, వీరి ప్రవర్తనను బట్టి, మన ప్రవర్తనను బట్టి వీరు దేవుని పిల్లలని అన్యులు చెప్పుకోవాలి. నేను క్రైస్తవుడు అని చెప్పి చెప్పుకుంటున్నారు చాలా మంది. మనం చెప్పుకోవడం కాదు, మన ప్రవర్తనను బట్టి ఎవరు చెప్పాలి?
అన్యజనులు.
అన్యులు చెప్పాలి. దేవుడు అట్టి కార్యములు మన జీవితాలలో జరిగించును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక ఇశ్రాయేలు ప్రజలు వారి నోటి నిండా నవ్వుందంట, వారు ఆనంద గానముతో బయటికి వస్తున్నారు, చెర నుంచి బయటకు వచ్చారు. దానియేలు గ్రంథము 9వ అధ్యాయంలో 3వ వచనంలో ఉంటుంది. దానియేలు గారు వారి గురించి అంట బూడిద రాసుకొని, తల మీద బూడిద పోసుకొని, ఆ గోనె పట్టా కట్టుకొని దేవుని సన్నిధిలో, ప్రభువా 70 సంవత్సరాలు వాళ్ళు చెరలోనే ఉండిపోయారు నాయన, వారి గురించి నువ్వు యిర్మీయాకు ఇచ్చిన మాటను బట్టి నేను వారి గురించి మిమ్మల్ని వేడుకుంటున్నాను నాయన, వారిని విడిపించండి అని దానియేలు గారు ప్రార్థన చేస్తే, దానియేలు ప్రార్థన ఆ యొక్క రాజును మార్చి వారిని విడిపించినప్పుడు ఈ యొక్క 126వ కీర్తన మనకు కనబడుతూ ఉంది. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అంటున్నాడు. ఈ రోజున 14 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు జైలుకి వెళ్ళి ఇంటికి వస్తే కుటుంబీకులు ఎంత సంతోషపడతారో, ఆ రీతిగా 70 సంవత్సరాలు చెరల నుంచి బయటకు వస్తే వీరు చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు.
గొప్ప కార్యములు చేసి ఉన్నాడు.
బాధపడితేనే గాని బోధపడలేదు అన్నాడు ఒక పాస్టర్ గారు. కనుక బాధపడితేనే ఏదైనా సరే బోధపడేది.
వీరు బాధపడ్డారు కనుక వారి బాధను తీసినటువంటి దేవుడు వారికి సంతోషాన్ని దయచేసాడు కనుక వారు సంతోషముతో ఈ మాట చెప్తున్నారు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములను చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అంటున్నాడు.
చేసి ఉన్నాడు. మనము సంతోషభరితులమైతిమి.
ఈ రోజున మనము కూడా ఆ మాట చెప్పగలగాలి. మన జీవితాలలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. గొప్ప గొప్ప కార్యాలు మనము పొందుకున్న తరువాత దేవునిని విడిచిపెట్టేస్తూ ఉన్నాం, దేవునిని విసర్జించి తిరుగుతున్నాం, ఆయన గురించి ప్రకటన చేయలేకపోతున్నాం, ఆయన గురించి సువార్త చెప్పలేకపోతున్నాం. కారణం ఏంటంటే నీ ఇరుగు పొరుగు వారు నిన్ను ఇబ్బంది పెడతారేమో అని భయపడుతూ ఉన్నావు. ఈ రోజున చాలా మంది దేవుని సువార్తను ప్రకటించడానికి మొదటగా ప్రాముఖ్యమైనది భయమే. ఆ భయపడుతూనే ఉంటాం. ఎప్పుడైతే భయాన్ని వదిలేస్తామో దేవుడు మన యందుండి కార్యము చేస్తాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములను చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతే. ఈ రోజున మనం కూడా సంతోషంగా ఉన్నామంటే దేవుడు మన కొరకు చేసినటువంటి కార్యాలు, ఆయన చేసినటువంటి కార్యాలు గొప్ప కార్యాలు. ఏంటా గొప్ప? ఆస్తి ఇవ్వడమా, లేదా ఐశ్వర్యం ఇవ్వడమా, నీకు అంతస్తులు ఇవ్వడమా, ఇల్లులు ఇవ్వడమా, లేదా నీ పిల్లలకి పెళ్లి చేయడమా, నీకు ఉద్యోగాలు ఇవ్వడమా? ఏంటి గొప్ప కార్యం అంటే నీకన్నా ధనమున్నవారు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు ఎంతో మంది ఈ సమయంలో ఉన్నారా అంటే లేరు. దేవుడు నిన్ను సజీవుడుగా ఉంచాడంటే అదే పెద్ద గొప్ప కార్యము.
కృప.
ఎందుకు దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడంటే మన పట్ల ఆయన నెరవేరక ఏదుందో, నెరవేర్పు ఏదైతే ఉందో ఆ యొక్క కార్యమును నెరవేర్చుకోవడానికి, ఆ కార్యమును నెరవేర్చడానికి దేవుడు నిన్ను నన్ను ఈ రోజున సజీవుల లెక్కల్లో ఉంచాడు. అదే దేవుడు మనకు చేస్తున్నటువంటి గొప్ప కార్యమని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
చూడండి, చెర నుంచి విడిపించిన వారు బయటకు వచ్చి నోటి నిండా నవ్వుతో, ఆనందగానముతో, సంతోషముతో సాక్ష్యము చెప్తూ ఉన్నటువంటి వారు దక్షిణ దేశ ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము అంటూ ఉన్నారు.
దక్షిణ దేశములో యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము, కన్నీళ్లు విడుచుచు కన్నీళ్లు విడుచుచు విత్తు సంతోషముగా పంట కోసెదరు,
తర్వాత ఏమంటున్నాడు? కన్నీళ్లు విడిచి చూపువారు సంతోషముగా ఏం చేస్తారంట?
పంట కోసెదరు.
పంట కోస్తారంట. చూడండి, ఈ లోకంలో ఎగ్జామ్స్ పరీక్షలు రాస్తున్న వారు కష్టపడి చదివితే తర్వాత సుఖపడతారు. అవునా? కష్టపడి చదివాడు అనుకోండి, మంచి మార్కులు వస్తాయి, మంచి ఉద్యోగం వస్తాయి, పెద్ద అయిన తర్వాత సుఖపడతారు. చిన్నప్పుడే సుఖపడిపోయిన వారు పెద్ద అయిన తర్వాత కష్టపడాల్సి వస్తుంది. ఎప్పుడో మా చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ అదే మాట చెప్తూ ఉండేవాడు, రేయ్ చిన్నప్పుడే కష్టపడండి, పెద్ద అయిన తర్వాత సుఖపడతారు. ఇప్పుడు చిన్నప్పుడే సుఖపడితే పెద్ద అయిన తర్వాత కష్టపడాలి రా అనేవాడు. కనీసం రోజుకు ఒకసారైనా సరే ఆ మాట చెప్తూ ఉండేవాడు. కానీ ఆ రోజుల్లో చదువుకోలేక, చదువు మీద ఇంట్రెస్ట్ లేక సుఖాలకు అలవాటు పడిపోయి స్కూళ్ళు ఎగ్గొట్టేసేసి అటు తిరిగి ఇటు తిరిగి ఎంతో మంది చిన్నప్పుడే సుఖపడిపోతే పెద్ద అయిన తర్వాత కష్టపడాల్సి వస్తుంది. చూడండి, అందుకే ఇక్కడ అంటున్నాడు, కన్నీళ్లు విడిచి విత్తువాడు సంతోష గానముతో ఏం చేస్తాడంట?
పంట కోసెదను, పంట కోసెదను.
పంట కోస్తాడంట. ఎందుకు కన్నీళ్లతో విత్తున్నావంటే, కన్నీళ్లతో విత్తేవాడంట దేవునికి ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటాడంట. ఎప్పుడు బాధలు, ఎప్పుడు ఇబ్బందులు ఉంటే, ఏంటి మాకే ఈ ఇబ్బందులు, ఏంటి మాకే ఈ శ్రమలు అని చాలా మంది దేవుణ్ణి వదిలేసిన వారు ఉన్నారు. దేవుడిని అంటి పెట్టుకొని, ప్రభువా ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నీవే మాకున్నావని దేవుణ్ణి వెంట పెట్టుకొని అంటుకొని ఉన్నవారు కూడా ఉన్నారు. విడిచిపెట్టిన వారి జీవితాల కన్నా అంటు పెట్టుకొని ఉన్న వారి జీవితాలని దేవుడు ఆశీర్వదించాడు. యోబు భార్య విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. యోబు మాత్రం దేవుణ్ణి అంటు పెట్టుకునే ఉన్నాడు. దేవుడు అధికముగా అంట, అధికముగా అధికముగా దేవుడు యోబుని ఆశీర్వదించాడు అని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక కన్నీళ్లు విడిచి విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చు చూపు వాడు విత్తువాడు సంతోష గానము చేయుచు ఏం మోస్తాడంట? పనలను మోసుకొని వస్తాడంట. ఎందుకు పనులను మోసుకొని వస్తాడంటే వాడి పట్ల దేవుడి ప్రణాళిక. వాడు సంతోషముతో ఉండాలంటే దేవుడు వారి జీవితంలో కార్యాలను చేయాలి గనుక వారి బాధలను పోగొట్టడానికి, వాడి పిడికెడు విత్తనాలను పంటగా కూర్చడానికి దేవుడు వారి పట్ల కార్యాన్ని చేస్తాడని ఇక్కడ ఈ యొక్క 126వ కీర్తన మనకు తెలియజేస్తూ ఉంది. కనుక మనం కూడా మన జీవితాలలో ఏదైనా చెరలో ఉన్నామా? చెర మనలను వేధిస్తూ ఉందా? మన గురించి ప్రార్థన చేయవలసిన వారు ఎవరో మనకు ఉండాలి, ఎవరైనా ఒకరు ఉండాలి. మన ప్రార్థన చేసుకోవాలి, మన గురించి కూడా దేవునికి మొరపెట్టేవారు కూడా ఉండాలి. ఈ రోజున సంఘస్థులు ఎలా అయిపోయారంటే, సంఘాలు ఎలా ఉన్నాయంటే, మా గురించి మేము ప్రార్థన చేసుకుంటాం, ఇతరుల గురించి మేము ప్రార్థన చేయమంటూ ఉంటారు. చాలా సంఘాల్లో తెలియజేస్తున్నటువంటి మాటలు, వినబడుతున్నటువంటి మాటలు, మా గురించి మేము ప్రార్థన చేసుకోగలం, మా గురించి ఎవరు ప్రార్థన చేయక్కర్లేదు అంటారు. ఇజ్రాయెల్ ప్రజలు చెరలో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ప్రార్థన చేయలేదా? మమ్మల్ని పాలుదేని దేశానికి ప్రవహిస్తానని చెప్పి తీసుకెళ్తానని చెప్పి ఆ దేశానికి అన్నావు, ఇప్పుడు చెరలో తోసేసావేంటి, మమ్మల్ని విడిపించు అని ప్రార్థన చేసి ఉంటారా? చేసే ఉంటారు. కానీ దానియేలు ద్వారా, దానియేలు ప్రార్థన ద్వారా దేవుడు ఆ యొక్క రాజు మనస్సును మార్చి వీరిని చెరలో నుంచి 70 సంవత్సరాల తర్వాత విడిపించి వారిని పంపించిన వారి దేవుడు వారికి సంతోషముతో ఆనందముతో నోటి నిండా నవ్వు పెట్టి అన్ని జనులు సాక్ష్యము చెప్పుకునేలాగా దేవుడు అట్టి కార్యాలు ఇశ్రాయేలు ప్రజల్లో చేశాడు. ఈ రోజున నీ నా జీవితాలలో కూడా దేవుడు ఇట్టి కార్యాలు చేయగలడు. కానీ మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఎన్నడూ విడిచిపెట్టకుండా అంటి పెట్టుకుని ఉంటే దేవుడు ఇట్టి కార్యాలు మన జీవితంలో చేసి ఆయన సంతోషము మన సంతోషముతో, దేవుని పిల్లలైనటువంటి మన సంతోషముతో, మన సంతోషమును చూసి దేవుడు సంతోషపడతాడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక ఈ యొక్క 126వ కీర్తనను బట్టి మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు: మనం శ్రమలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టాలి. రెండవదిగా మనము బయటకు వచ్చిన తర్వాత, శ్రమ నుంచి బయటపడిన తర్వాత కూడా దేవునికి మొరపెట్టాలి. మన ప్రవర్తనను బట్టి అన్యులు మన గురించి సాక్ష్యము చెప్పే రీతిగా మనము నడుచుకోవాలి.
బ్రతకాలి.
ఆ రీతిగా నడుచుకుందాం. దేవుడు ఈ చక్కని కీర్తన భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.